ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా బుర్ర నటరాజ్ అన్న కూడా ఒక రెండే మాటలు మాట్లాడాల్సింది.
ఒకటి సినిమా గురించి మాట్లాడే ముందు ఒకటి రెండు మూడు శాంతిరాజ్ మాస్టర్ మా నలుగురు మధ్యలో ఒక స్టోరీ ఉన్నది చెప్తాను. మేము ఈ మధ్యలో ఒక ఆర్గనైజేషన్ కార్యక్రమం గురించి ఒక నాలుగైదు జిల్లాలు తిరిగినాం. ఆ నాలుగైదు జిల్లాలో ఒక నాలుగు రోజులు తిరిగినాం. ప్రతిరోజు మా నలుగురికి ఒక్కొక్క స్టేషన్ ఉంటుంది. అది డిసైడ్ చేసేది అశోక్ అన్న, నువ్వు ఈ సబ్జెక్ట్ మాట్లాడాలి, శాంతికి ఈ సబ్జెక్ట్ మాట్లాడతాడు, రాజన్నకి ఇది మాట్లాడతాడు, నటరాన్న మీరు ఇది మాట్లాడాలంటారు. మేమందరం స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తే కూర్చుంటాం. మా నలుగురు సబ్జెక్ట్ ఇది ఫస్ట్ మాట్లాడతాడు, అయిపోతుంది. ఇక నేను తర్వాత మా శాంతరాజు పోతాడు. ఈయనకు కలిపి ఇంకో కొంచెం కలిపి మాకు ఇద్దరికి ఏం మిగిలేకుండా ఆయన మాట్లాడతాడు. అప్పుడు నేను తలమాల పడేది, అసలు నా పరిస్థితి మాట దేవుడు ఎందుకైనా తర్వాత ఉన్న రాజాన్ని ఏం మాట్లాడతాడు, ఇక నేను పోయి మూడో వ్యక్తి మాట్లాడిన తర్వాత. కానీ ఇవాళ ఉల్టా అయింది. నేను ఫస్ట్ స్టేజ్ ఎక్కినప్పుడే నాకు సైగ చేసిన, అయ్యా కొంచెం మాకేమన్నా మిగిలి ఎప్పుడు పుసుకున్న వింటే అని అయిపోయింది. ఇవాళ దరిద్రం ఏంటంటే రాజన్న తర్వాత నేనున్నా, ఇప్పుడు ఏం మాట్లాడాలి, ఏం మిగిలిచ్చినాం. ఇంకా దీనికి టైమింగ్ ఒకటి రెండే నిమిషాలు, ఒకటి నిమిషాలు. Thank you. ఈరోజు ఈ చిత్రం యొక్క కార్యక్రమానికి అభిమానంతో విచ్చేసి ముఖ్యంగా సిడి రంగం నుంచి వెళ్ళి మా సహచర దర్శకులుగా ఉన్నటువంటి రాజనరేంద్ర అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కమర్షియల్ సినిమాలు చేయడం అది ఎవరితోనైనా సాధ్యమే. కాకపోతే ఒక సబ్జెక్టెడ్ సబ్జెక్ట్ ఓరియంటెడ్ పిక్చర్ను పబ్లిక్ ముందర తీసుకొచ్చి మెప్పియడం అనేది అది కత్తి మీద సాము లాంటిది. ఆ కత్తి మీద సాము చేస్తున్న మా రాజన్న సక్సెస్ఫుల్గా జనం మధ్యలో అభిమానాన్ని సాధించాలని కోరుకుంటూ, ఇక్కడి నుండి వెండితెర జర్నీని తన గతంలోనే ఆల్రెడీ స్టార్ట్ చేసిండు. కాకపోతే మన మధ్యలో ఉన్నటువంటి మన మనిషి ఈరోజు మన కళాకారులందరినీ వెండితెరపై చూపిస్తూ ఒక అద్భుతమైనటువంటి చిత్రానికి ఆజ్యం పోసినందుకు మన ఇంటి వ్యక్తిగా మనందరం కూడా ఈరోజు మనందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీ కూడా అది ఎన్ని కోట్ల పది బాహుబలి కానించాలి, త్రిబుల్ ఆర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇవాళ మూవీ రిలీజ్ అయితే వాళ్ళు డిపెండింగ్ ఆన్ సైకోడా ప్లీజ్.
Love you. Movie release అయితే అది ఇంత పెద్ద టూ బడ్జెట్ అయినా కావచ్చు, వాళ్ళ పబ్లిసిటీ డిపెండ్ అయ్యి వాళ్ళ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్. కాబట్టి ఆ వెపన్స్ అన్ని మన చేతులలో ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యూట్యూబ్ను షేక్ చేస్తున్నటువంటి వాళ్ళు. సో మనందరం తలుచుకుంటే ఈ సినిమా త్రిబుల్ ఆర్, బాహుబలి అన్నిటి తలదంతుంది, డౌటే లేదు. ఈ చిత్రంలో ముఖ్యంగా ఈ కథను ఎంచుకున్న గడుసున్న వ్యక్తిగా మా రాజన్నను ఫస్ట్ మెచ్చుకోవాలి. మిమ్మల్ని నమ్మిన మా ప్రొడ్యూసర్లను మెచ్చుకోవాలి. ఈమెను మెచ్చుకోని అవసరం లేదు, ఎందుకంటే ఆయన సోలో లాంటి సోలో దక్కింది, అదృష్టవంతురాలు. కంగ్రాచులేషన్స్ naga durga. ఇలా నాకు ఒక ఫేవరెట్ ఆర్టిస్ట్ ఉన్నాడు, వాని కోసం ఈ సినిమా చూడాలి. వాస్తవం చేయాలనుకుంటాను కానీ ఎప్పుడు ఛాన్స్ దొరుకుతలేదు. ఈ బూటోడు రసూల్, లవ్ యూరా, నేను నీ ఫ్యాన్ని, love you too.
Love you.
Promotion గట్టిగా
దోస్తులు,
ప్రమోషన్.
ప్రమోషన్ మాత్రం గట్టిగా చేయండి. Love you Bachi.
Okay, thank you అందరికీ. మనందరూ కలుసుకుంటే సినిమాను ఎక్కడైనా నిలబెట్టచ్చు. సో ఇక్కడ ఎంత ఆదరాభిమానులు వచ్చినటువంటి అందరు కూడా మరొకసారి కోరుకుంటున్నా, ఎందుకంటే ఇందులో అందరూ మన ఆర్టిస్టులు, మన టెక్నీషియన్స్, మన రైటర్స్. సో అందరం గట్టిగా కలుసుకుందాం, సినిమాను ఒడ్డెక్కిద్దాం. Thank you.
Thank you అన్న, thank you very much.